డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, కలరా, మసూచి, ఇలా రకరకాల వ్యాధులు వస్తాయి. చికెన్ గున్యా, మెదడువాపు, ఇలా ఈ సీజన్లో వచ్చే వ్యాధులు చాలా ఉంటాయి. దీంట్లో దోమలతో వచ్చేది ఎక్కువ ఉంటుంది. మీరు అందరూ అనుకుంటచ్చు దోమల గురించి గిటారని చెప్తున్నారు. ఇలా మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కొట్టి చూడుల్లి, ఏ ప్రాణి కాటు వల్ల ప్రపంచంలో లక్షల కొలది జనాలు చనిపోతున్నారని అంటే కుక్క కాటు, పాము కాటు కాదు, తేలు కాటు కాదు, దోమ కాటుతోనే ప్రపంచంలో సంవత్సరంలో లక్షల మంది చనిపోతున్నారు. ఇది మీకు డౌట్ ఉంటే గూగుల్లో చూడొచ్చు. కాబట్టి మనమందరం కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా. ఈ దోమల బారిన పడకుండా, దోమకాటు బారిన పడకుండా ఉండాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు, పాత టైర్లు, కూలింగ్ బాటళ్ళు, బీర్ బాటళ్ళు, విస్కీ బాటళ్ళు, పాత కుండలు, పాత సైకిల్ మోటార్ టైర్లు, కార్లై, ట్రాక్టర్లై, ఇంటి వెనక ఇంటి మీద ఇవన్నీ పడేస్తే వీటిలో మన ఈ పాత కూలర్లు కూడా ఎండాకాలం పెడతారు, కిటికీల కాడ తీయరు. ఇవన్నిట్లల్లా వర్షం నీరు నిండి దోమలు గుడ్లు పెట్టి రాత్రికి వచ్చి కుడితే లేని రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు, దోమతెరలు పెట్టుకోవాలా. ఇవి పెట్టుకుందామంటే, కొనుక్కుందామంటే పైసలు లేవన్నటోళ్ళు ఇంత బీడీలాకు తుక్క, యాపకు తుక్కుతోని పొగ పెట్టుకోవాలి. ఇంటి చుట్టుపక్కలల్లా నీటి మడుగులు లేకుండా, నీటి గుంతలు లేకుండా ఇంత మట్టి పోసుకోవాలి, సింపుల్. కాబట్టి దీనివల్ల దోమకాటు బారిన పడకుండా మనం జాగ్రత్తలు వహించడం వల్ల అవుతాం. మరి జబ్బులు ఒకవేళ చేస్తే మనం అందరం కూడా హాస్పిటల్ వెళ్ళాలా. అంతేగాని భూత వైద్యులు, నాటు వైద్యులు చెప్పిన మాటలని బుక్కలు పెట్టుడు, కళ్ళు సీసాలు పెట్టుడు, కర్ర కోడి నల్ల మేక తీసుకురా అని చెప్తే తీసుకపోడు, ఇవన్నీ చేస్తే ఉన్న జబ్బులు ఎక్కువైతాయి. కాబట్టి ఏ జబ్బు చేసినా గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది, ఇట్లా రంగుల హరివిల్లు లాగా మన జీవితం ఉంటుంది. అదే భూత వైద్యుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి పోతే నీకు ఆదాయం పట్టింది, ఈదాయం పట్టింది, నల్ల కోడిదే, కర్రె మేకదే, మరి కళ్ళు సీసాలదే, మరి అర్ధతులం బంగారందే అని అంటే మనం ఏమో అని అంటే ఈ పట్టిన దయ్యము ఇంట్లో ఒక్కడికి పట్టింది అందరికి పట్టి అందరు చచ్చిపోతారు అని అంటే భయపడి మరి ఈ దయ్యం అందరికి జోరుతుందట. మరి కాబట్టి లేనోళ్ళు కూడా పాపం అప్పులు చేసి లేకపోతే ఏమన్నా బొడ్డు గోదాన అమ్మే వాళ్ళ చేతులలో పెడుతున్నారు. అప్పుడు ఏమైపోతుంది? ఆరోగ్యం పాడైపోతుంది, పైసలు పోతాయి, టైం పోతుంది, జీవితం పోతుంది, ప్రాణం పోతుంది, ఇట్లా జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ మ్యాజిక్ షోతో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే వట్టి మాటలతో చెప్తే వినరు కాబట్టి ఇట్లా పాటలతోని మ్యాజిక్ షోతో చెప్తే జనాలు వింటారని కలెక్టర్ మేడం పంపిస్తే మరి మేము డిపార్ట్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ మాకు కళాకారులకు ఇచ్చి మేడం గారు పంపించడం జరిగింది. దయచేసి ఈ చిన్న చిన్న విషయాలే కానీ చెప్పి నిర్లక్ష్యం.